అందరికీ హాయ్. ప్రాజెక్ట్ టచ్లో ఉంది System GURU Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. ప్రతి పరామితిని కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. DraftKings Inc, ticker D K N G. ఈ సమీక్ష జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సమాచారంపై ఆధారపడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ DraftKings Inc ఉపవర్గానికి చెందినది. లిజర్ రేట్స్ ఇరవై ఎనిమిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై పరిష్కారాల కోసం చూడండి. సందేహాస్పద కంపెనీకి సంబంధించిన ఫలితం మైనస్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మైనస్ సున్నా మూడు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు DraftKings Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం DraftKings Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల స్టాక్స్ చూస్తాము. DraftKings Inc పదమూడు పాయింట్ ఎనిమిది శాతం డైనమిక్స్ చూపించింది. ముప్పై ఏడు పాయింట్ ఆరు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization DraftKings Inc విలువ ముప్పై ఎనిమిది డాలర్ల పదమూడు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట ఎనభై ఒకటి డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఎనభై నాలుగు సెంట్లు బిలియన్లు. ముప్పై డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా DraftKings Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఇరవై ఒక్క పాయింట్ సున్నా తొమ్మిది ఐదు శాతం. పుస్తకం విలువ రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు ఒకటి ఎనిమిది ఐదు ఐదు బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో రెండు వందల ఇరవై శాతం. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గంలో సగటు డెబ్బై ఐదు పాయింట్ మూడు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ మూడు వందల తొంభై ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు లాభం తాత్కాలికంగా ఒకటి వెయ్యి రెండు వందల అరవై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఏడు పాయింట్ ఆరు. ఉపవర్గం యొక్క సగటు రెండు పాయింట్ నాలుగు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఐదు వేల డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఎనిమిది శాతం, ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తొమ్మిది వందల అరవై రెండు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వేల డాలర్లకు సమానం. ఉపవర్గంలో ఏడు వందల నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం మైనస్ డెబ్బై ఎనిమిది ఒకటి వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు తొమ్మిది నాలుగు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం తొమ్మిది ఎనిమిది ఒకటి కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గం రెండు వందల తొంభై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్ల షార్ట్ పొజిషన్ ఐదు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గం సగటు నాలుగు పాయింట్ ఆరు శాతంతో పోలిస్తే. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి డెబ్బై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. DraftKings Inc. ఉపవర్గంలో RSI స్థాయి పద్నాలుగు సుమారు అరవై ఆరు శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు నలభై రెండు తొమ్మిది. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు యాభై రెండు డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని link open. Company share valuation ఫలితంగా DraftKings Inc. సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. నలభై రెండు డాలర్ల ఎనభై తొమ్మిది సెంట్లు వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మోడల్ అకిమ్ ఇండెక్స్ని ఉపయోగించి నిర్వహించబడింది. లాభం ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు మూడు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ యాభై ఆరు పాయింట్ సున్నా ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై ముప్పై ఒకటి రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎంసిఆర్ఐ ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.